ఇక ఉదయం అవ్వగానే నిషి జగదాత్రి వాళ్ళు వచ్చేసారా అంటూ భరద్వాజ మాటిమాటికి రేఖని అడుగుతూ ఉంటే రేఖ గుమ్మం దగ్గర నిల్చొని ఎదురు చూస్తూ ఉంటుంది. ముత్తైదులందరూ రావడంతో మీరు గదిలోకి వెళ్ళి కూర్చోండి, ఇంకా పూజకి సమయం ఉంది అని భరద్వాజ వాళ్ళందరినీ కూడా ఒక రూమ్లోకి పంపిస్తాడు. ఇప్పుడైనా అమ్మాయి వాళ్ళు వచ్చారా రేఖ అని భరద్వాజ అడుగుతూ ఉంటే లేదండి సిరి వాళ్ళు వచ్చారు అని రేఖ చెప్తుంది. ఏంటత్తయ్య గారు గుమ్మం దగ్గరే ఎదురు చూస్తున్నారు, మాకోసమేనా అంటూ సిరి భర్త ఇద్దరు అడుగుతూ ఉంటే మీరు లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి, పూజ మొదలవగానే పిలుస్తాము అని వాళ్ళని కూడా గదిలోకి పంపించేస్తారు. ఏంటే నిషి జగదాత్రి ఇంకా రాలేదేంటి? నిషి వస్తుందంటావా? 25 లక్షలు ఇవ్వలేదని హట్టయి రాదా ఏంటి? నిషి సంతకం కూడా కావాలి కదే, ఇప్పుడు రాకపోతే చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది, ఇద్దరి సంతకాల కోసమే కదా ఇప్పుడు ఈ పూజ చేస్తున్నది అని భరద్వాజ అంటూ ఉంటే ఆ మీ జగదాత్రి నిషి కూడా రావాలనే చెప్పింది కదా, వస్తుందిలేండి అని రేఖ అంటుంది. మీ జగదాత్రి అని మాట్లాడకే అని భరద్వాజ అంటూ ఉంటాడు. మీరు చెప్పినట్లే నడుచుకుంటున్నాను కదండి అని రేఖ అంటుంది. ఇలా ఉండవే, చాలా సంతోషంగా ఉండొచ్చు అని భరద్వాజ అంటాడు. ఏంటో మనం ఎక్కడ సంతోషంగా ఉంటామో కష్టాల్లో అల్లాడిపోతూ ఉంటే అని రేఖ అంటూ ఉంటుంది. ఏమే గట్టిగా మాట్లాడకే, మళ్ళీ ఎవరైనా వింటే ప్రాబ్లం అయిపోతుంది అని భరద్వాజ అంటాడు. ఏమండి వచ్చారండి అని రేఖ చెప్పడంతో ఇక చాలా సంతోషంగా వాళ్ళని రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. నిషి అల్లుడు గారిని లోపలికి వెళ్ళమని చెప్పు అని రేఖ అంటుంది. ఇంకా ఎవరు రాలేదు కదమ్మా అని నిషి అరుస్తూ ఉంటుంది. ఇంకా పూజ మొదలు పెట్టలేదా అని దాత్రి అడగడంతో అంటే అందరూ వచ్చారమ్మా, గదిలో ఉన్నారు, పంతులు గారు ఇంకా రాలేదు, వచ్చేస్తారులే, మొదలు పెడదాము, సమయం ఉంది కదా అని భరద్వాజ అంటాడు. ఎవరు చూడకముందే అల్లుడు గారు గదిలోకి వెళ్తే బాగుంటుంది అని రేఖ చెప్పడంతో సరే వెళ్తున్నానులే అంటూ చీ కొడుతూ యువరాజ్ గదిలోకి వెళ్ళిపోతాడు. ఇక పూజారి గారు రావడంతో పూజారి గారు మీరు మొత్తం రెడీ చేసుకోండి, మీరు పిలవగానే మేము వచ్చేస్తాము అని భరద్వాజ చెప్తూ ఉంటాడు. అప్పుడే సిరి గదిలో నుండి బయటికి రావడంతో అక్క ఎలా ఉన్నారు అంటూ దాత్రిని హగ్ చేసుకొని చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే సిరి ఫోన్ రావడంతో చాలా టెన్షన్ పడుతూ భరద్వాజ రేఖ వైపు చూస్తూ ఉంటుంది. సిరి నేను మళ్ళీ వస్తాను అంటూ మెల్లగా అక్కడి నుండి వెళ్తూ ఉంటే సరిగ్గా గదిలో నుండి భర్త బయటికి వచ్చి సిరి ఆగు, ఏంటి కొన్ని రోజులుగా చూస్తున్నా నువ్వు ఇలాగే ఫోన్ వస్తూ ఉంటే పక్కకు వెళ్ళి మాట్లాడుతున్నావు, నీకు అంత రహస్య ఫోన్ కాల్స్ ఉన్నాయా? తర్వాత నువ్వు చాలా మూడీగా అయిపోతున్నావు, బాధపడుతున్నావు, ఏంటి సంగతి, ఎవరితో మాట్లాడుతున్నావు అని భర్త నిలదీస్తూ ఉంటాడు. అది కాదండి, నేను ఫ్రెండ్స్తో మాట్లాడితే మీకెందుకు డిస్టర్బెన్స్ అని పక్కకు వెళ్ళి మాట్లాడుతున్నాను అంతే అని సిరి అంటూ ఉంటుంది. లేదు ఇప్పుడు స్పీకర్ ఆన్ చేసి నువ్వు నా ముందే మాట్లాడాలి అని పవన్ అనడంతో అంటే మీరు నన్ను అనుమానిస్తున్నారా అని సిరి అడుగుతుంది. అలాంటిదేం లేదు, ముందు నువ్వు మాట్లాడతావా లేదా అని పవన్ అనడంతో ఇక వెంటనే స్పీకర్ ఆన్ చేసి హలో అని కాల్ మాట్లాడుతూ ఉంటుంది. హలో మేడం, మేము జేపీ హోమ్స్ నుంచి మాట్లాడుతున్నాము, మీకు ఫ్లాట్స్ కావాలా అని అటు నుండి వాయిస్ వినపడడంతో not interested అంటూ అతను ఫోన్ కట్ చేస్తాడు. ఇలా అనవసరపు ఫోన్ కాల్స్ కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటాయండి అని సిరి అంటూ ఉంటుంది. అమ్మయ్య అని మనసులో అనుకుంటూ ఉంటుంది. పైగా మీరు వర్క్ ఫ్రమ్ హోమ్లో ఉన్నారు కదండి, మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఎందుకని పక్కకు వెళ్ళి మాట్లాడుతున్నాను అంతే అని సిరి అంటూ ఉంటుంది. చూడు బాబు, ఇంత మాత్రానికే నువ్వు మా అమ్మాయిని అనుమానించావు, అందరిలో ఇలా అవమానిస్తే చూసేవాళ్ళు ఏమనుకుంటారు చెప్పు బాబు అని భరద్వాజ అడగడంతో సారీ మామయ్య, నేనే మిస్టేక్ చేశాను, సారీ సిరి, ఇంకెప్పుడు ఇలా ప్రవర్తించను అంటూ అతను లోపలికి వెళ్ళిపోతాడు. సిరి, అయినా ఫోన్ కాల్ వస్తే నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావు, అయినా ఏదైనా ఉంటే మాకు చెప్పొచ్చు కదా అని దాత్రి అడుగుతుంది. ఏం లేదక్కా ఇంతే అని సిరి చెప్తుంది. అయ్యిందా నీ సిఐడి ఎంక్వైరీలో పెద్ద సిఐడి ఆఫీసర్లా ఫోన్స్ కొడుతున్నావు, ఆపవే అని నిషి అరుస్తూ ఉంటుంది. తర్వాత దాత్రి కేదార్ ఇక గార్డెన్లోకి వెళ్ళి ఖచ్చితంగా ఏదో జరుగుతోంది, ఏదో దాచిపెడుతున్నారు, అసలు అది ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటారు.